తెలంగాణ రాష్ట్రంలో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజలను, రైతులను మోసం చేస్తుందని బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పరిపాలన చేతకాక బీఆర్ఎస్ నేతలపై కక్ష సాధింపు ధోరణికి దిగుతున్నారని అన్నారు. నామమాత్రపు ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయలేని చేతగాని పార్టీ కాంగ్రెస్ అని అన్నారు. రుణమాఫీని నిరసిస్తూ రేపు తెలంగాణతో పాటు మహబూబాబాద్ పట్టణంలో నిర్వహించే ధర్నాను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులను కోరారు.
తూతు మంత్రంగా గాలికి చేసింది పావలా చెప్పుకుంది బారానా లాగా మీరు హరీష్ రావు రాజీనామా డిమాండ్ చేస్తా ఉన్నారు. సిగ్గనిపిస్తుందా? నిజంగా రాజీనామా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి గారు చేయాలి, వ్యవసాయ శాఖ మంత్రి చేయాలి. చేయలేకపోయినందుకు ప్రజలకు మీరు క్షమాపణలు కోరి మీరు రాజీనామా చేయాలి తప్ప హరీష్ రావు గారో ఇంకెవరో కాదు అనే విషయాన్ని ఈ మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ అన్ని మోసం. ఆ రోజు మేము పరీక్షలు పెట్టి వాటి ఫలితాలు ఇచ్చి ఇంటర్వ్యూలు చేసి అన్నీ రెడీ చేసి టెక్నికల్గా ఇబ్బంది ఉందని ఎన్నికల నోటిఫికేషన్ వస్తే చేతికి సర్టిఫికేట్ ఇవ్వకపోతే ఆ ముప్పై వేలు ఉద్యోగాలు మేమే ఇచ్చామని సిగ్గు లేకుండా మరి పచ్చి అబద్ధాలు మాట్లాడే కాంగ్రెస్ పార్టీ. సీతారామకు స్వయంగా మంత్రులే పోటీ పడి ఎనిమిది వేల కోట్లు పెట్టిండ్రు, ఏడు వందల ఎనిమిది ఏడు వేల కోట్లు పెట్టిండ్రు. మరి చుక్క నీరు ఇయ్యలేదన్నారు. మేము నోటి దగ్గరికి వచ్చిన దానికి మీకు అందిస్తే కేవలం డెబ్బై కోట్లు ఇచ్చే మీరు పని అంతా పూర్తి చేసినట్ట. కష్టం ఒకళ్ళది, షోక్ ఒకళ్ళది, సొమ్ము ఒకళ్ళది, షోక్ ఒకళ్ళది లాగుంది. పోటీ పడి స్విచ్లానులు నీళ్ళు ఇవ్వటం చేస్తున్నారు. చేయండి, మీకు ఆ హక్కు ఉంది, మీకు ప్రజలు ఓట్లేసింది కాబట్టి. కానీ మేం చేసిన కష్టాన్ని కూడా మీ ఖాతాలో ఎన్ని రోజులు వేసుకుంటారండి? మీరు ఇచ్చిన హామీలలో ఒక రుణమాఫీకి ఇన్ని కొర్రీలు పెట్టి ఇంత తగ్గించిండ్రు. మీరు పెట్టిన మరి మీరు చెప్పిన గ్యారంటీలలో రెండు లక్షల రెండు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అన్న మహాలక్ష్మి పథకం ఏమైంది? మీరు ఇస్తా అన్న ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, బీసీలకు పేదవాళ్లకు ఐదు లక్షల మరి ఇందిరమ్మ గృహాలు ఏమైనాయి? ఇప్పటివరకు ఒక్క ఒక్క ఇంటికి ముగ్గుపోయలే మీరు, ఒక్కటి శాంక్షన్ ఇవ్వలేదు. మీరు ఏదైనా ఉద్దర ఖాతా ఉంటే ఉద్దర మాత్రమే ఇచ్చిండ్రు. మీరు ఇస్తా అన్న మహాలక్ష్మిలో సిలిండర్కి ఐదు వందలు ఇస్తా అని ముందు మీరే కట్టుకోండి, తర్వాత మేము జమ చేస్తామని అదొకటి ఖాతా. ఒకటి బస్సులో ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం లేనిపోని గొడవలు పెట్టిస్తున్నారు, అదొకటి ఖాతా. మీరు ఇంకేమి ఇచ్చిందండి?
మేం కట్టించిన సెక్రటరియట్లో ఒకటి ఒక స్టాల్ని, మహిళల పేరుతో ఒక స్టాల్ని ఇనాగరేషన్ చేసి మహిళలందరికీ కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చేస్తా ఉన్నారు. కానీ ఈ బడ్జెట్లో ఒక్క కోటి రూపాయలు కూడా పెట్టలేదు. అంటే మాట్లాడేది మరి ఇంత, చేసేది మాత్రం మాట్లాడేది మరి కొండంత, చే పని చేసేది గోరంత కూడా లేదు. దీన్ని ప్రజానీకం గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇటువంటి అబద్ధాలు మాట్లాడే వాళ్లకు బుద్ధి చెప్పే రోజు త్వరలో వస్తుంది. నేను ఈ సందర్భంగా ఈ జిల్లా రైతాంగాన్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వీళ్ళన్నీ మనకు చేస్తారనుకుంటే వీళ్ళ మెడలు వంచంది వీళ్ళు ఇచ్చేటట్టు లేరు. వీళ్ళ మెడలు వంచాలి, వీళ్ళ అబద్ధపు మాటలకు పుల్ స్టాప్ పెట్టాలి, వీళ్ళు ఒప్పుకున్న అన్ని హామీలు వీళ్ళు అమలు చేయాలి అని అంటే మరి కాంగ్రెస్ మెడలు వంచడానికి రేపు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని నియోజకవర్గాల కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాలు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు జరిగే మహబూబాబాద్లో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర జరిగే ధర్నాను విజయవంతం చేయాలని చెప్పి నేను ఈ జిల్లా ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీన్ని జయప్రదం చేయండి. కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు అయితే ఇచ్చిందో, ఎన్ని గ్యారంటీలు అయితే ఇచ్చిందో అవన్నీ నెరవేర్చడానికి, వాళ్ళు మెడలు వంచడానికి బీఆర్ఎస్ ప్రభు పార్టీ మీ పక్షాన ఉండి తప్పకుండా పోరాటం చేస్తుంది, వాళ్ళ మెడలు వంచుతుంది. అవన్నీ సాధించి తీరే వరకు మీ పక్షాన మేమందరం కూడా నిలబడతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని అబద్ధాలండి, మాట్లాడితే నోరు విప్పితే అబద్ధం. ముఖ్యమంత్రి స్థాయి మర్చిపోయి రెంకలేసుకుంటూ మాట్లాడతారు. ఎక్కడైనా చూసామా? ఏం మాట్లాడతాడు? పండబెట్టి తొక్కుతాం, గుడ్లు తీసి గోలికాయలు ఆడతాం. నిన్నటికి నిన్న పదేళ్ల నుంచి మీరు తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టలేదని ఎంత మూర్ఖులండి. మేము సెక్రటేరియట్ కూలగొట్టి కొత్త సెక్రటేరియట్ కట్టి ఆ సెక్రటేరియట్ పక్కనే నూట ఇరవై ఐదు అడుగుల ఆ మహనీయుడు మరి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని దాని ఎదురుగా అమరవీరుల స్మృతివనాన్ని నిర్మాణం చేసుకొని అక్కడ ఒక సెంటర్ పాయింట్లో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాం.
అక్కడ హడావిడిగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా నచ్చలేదు, రాహుల్ గాంధీకి కానీ సోనియా గాంధీకి కూడా నచ్చలేదు. వాళ్ళకు కూడా తెలంగాణ తల్లిని అవమానం చేయాలని రేవంత్ రెడ్డికి ఉన్నట్టు, కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్టు, కాంగ్రెస్ పార్టీ గొప్పలు చూపించుకోవడానికి నువ్వంటే మేము రాజీవ్ గాంధీ వారు వీళ్ళందరూ వారసులైనట్టు ఎక్కడెక్కడో అన్ని పార్టీలు తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ పార్టీలో. రాజీవ్ గాంధీ విగ్రహం పెడితేనే మాకేదో ఎక్కువ మార్కులు వస్తాయి, మాకు ఏదో అధిష్టానం కనుసనలో పడవచ్చు అనే ఒక లేకి ప్రయత్నం. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్న ప్లేస్లో రా రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారి పట్ల మాకు గౌరవం ఉంది. రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఆల్రెడీ ఎప్పుడో రాజీవ్ గాంధీ గారు చని మరి ఇదే రేవంత్ రెడ్డిని, ఇదే కాంగ్రెస్ ప్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. పదేళ్లుగా మాకు గుర్తు రాలేదన్నారు. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండే, దానికి పైనుంచి ఫ్లైఓవర్ వచ్చింది, ఇటు సెక్రటరేట్ అవన్నీ కొత్తగా కట్టుకున్నాం. కట్టుకొని మేము ఓపెనింగ్ చేసుకునే క్రమం అక్టోబర్లో ఓపెనింగ్ చేసుకుంటే మరి అప్పుడే ఎన్నికల ఇది వచ్చింది, లేకపోతే అక్కడే మేము ఏర్పాటు చేసేవాళ్ళం. మరి రాజీవ్ గాంధీ విగ్రహం కట్టలేదు అంటున్నారు మీరు. రాజీవ్ గాంధీ తొంభై తొంభైలో తొంభై ఒకటిలో చనిపోయింది. అంటే ఈ ముప్పై మూడేళ్లలో మీకెందుకు గుర్తు రాలేదండి? మీకెందుకు సోయి రాలేదండి అక్కడ పెట్టాలని? మీరెక్కడ పండుకున్నారు? మీరెక్కడ నిద్రపోయినరు? కుంభకర్ణులాగా మీరెక్కడ నిద్రపోయినండి? ముప్పై మూడేళ్లలో మీకెందుకు అక్కడే పెట్టాలని సోయి మీకెందుకు రాలేదు? మేము సెక్రటరేట్ కూలగొడతా అంటే అందులో ఏదో లంకె బిందెలు ఉన్నాయని కూలగొడుతున్నారని చెప్పారు మీరు. వాస్తు బాగలేకపోతే కూలగొడతానని చెప్పారు. మేము కడతా అంటే ఎగతాళి చేసిర్రు. మరి మేము కట్టంగానే మీకెందుకు గుర్తొచ్చిందండి? అంటే ఈ తెలంగాణ తల్లిని మీరు అవమానం చేసినట్టు కదా. కేసీఆర్ కొట్లాడి తెలంగాణ సాధిస్తే కదా రేవంత్ రెడ్డి కానీ ఇవాళ మాట్లాడే బండి సంజయ్లు ఇద్దరు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కానీ తెలంగాణ బీజేపీ పార్టీ ప్రెసిడెంట్లు అయినరు. ఇది మీకు ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ పెట్టిన భిక్ష. మీకెందుకు సోయి లేదండి? ఇవాళ బాగా మాట్లాడుతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ గతంలో ద్రోహం చేసింది తెలంగాణ ప్రజలకు, దేశ ప్రజలకు కూడా అన్యాయం చేసింది. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు అయిపోయింది. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ఎక్కువ రోజులు పాలించింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇవాళ పేదవాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అన్యాయం జరిగింది. కేసీఆర్ గారి పాలన పదేళ్ళు ఒక స్వర్ణయుగం తెలంగాణ ప్రజలకు. ఒక కరెంట్ ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ వచ్చిందన్న మీ పాలన చూసి భగవంతుడు కూడా మిమ్మల్ని కరుణిస్తలేడు, అందుకనే వర్షాలు కూడా రావట్లేదు. ఇవాళ ఎట్లుందండి తెలంగాణ రాష్ట్రం? మాన్యమంతా పడకలేసింది, మన్యమంతా పడకలేసిందండి. విష జ్వరాలు. మానుకోట హాస్పిటల్ నిన్న రాత్రి నేను ఒక ప్రైవేట్ హాస్పిటల్కి పోతే కాళ్ళు పెట్టడానికి కూడా సందు లేనంత మంది పేషెంట్లు ఉన్నారు. ఇన్ని విష జ్వరాలు. హాస్టళ్లలో, గురుకులాల్లో పిల్లలు విషాహారం తింటున్నారు, కలుషితమైన ఆహారం తింటున్నారు. మరి.